బిల్వపత్రాలంటే మహాప్రీతి. అందుకే ప్రతి శివాలయంలో మారేడు చెట్టు తప్పక ఉండి తీరుతుంది. ఈ ఆకులు ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగానూ ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. బిల్వపత్రం మూడు రెమ్మలు కలిగి ఉంటుంది. ఇందులో కుడి ఎడమలు విష్ణు బ్రహ్మలైతే మధ్యలో కొలువుండేది పరమేశ్వరుడు. మారేడుకు శివప్రియ అనే మరో పేరు కూడా ఉంది. బిల్వం పొరపాటున కాలికి గనక తాకితే ఆయుష్ క్షీణం అంటారు. మారేడు ఆకులతో శివపూజ చేస్తే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పరమేశ్వరుడి సోదరైన మహాలక్ష్మి హృదయం నుండి మారేడు దళం ఆవిర్భవించడంతోనే ఆ దళం శివునికి అత్యంత ప్రీతికరమైందని వేదాలు చెప్తున్నాయి. వేదాల ప్రకారం శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయన్ని పూజించి సకల సంపదలను పొందవచ్చని ఆధ్యాత్మిక.